Hey guys, welcome back to Rajuismartjahnnavi channel. స్వాగతం సుస్వాగతం. సో ఈరోజు మా వాడైతే అన్నం ఎట్లా తింటుండో చూడండి. అన్నం తింటాడు, మొత్తం పొట్టు పొట్టు కింద వాడేసిండు. ఇగో గిడే గిడే ఎట్లా తింటుండో చూడవు. ఏం చెప్తున్నావు? ఆమ్ తిను. వాడు మొత్తం ఆ పళ్ళెం నుంచి ఫస్ట్ కింద పడేసిండు. ఇగో. సో ఇది మాది ఫ్యామిలీ. పొద్దున పొద్దున మళ్ళీ న్యూ బ్లాగ్. మేడం కారం ఉప్పు అన్నీ తల్లింది, ఇంత అంత అటు ఇటు మర్రేసింది. అది తింటున్నాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటిది? లైక్ కరో. అను, ఇటు చూడు, దూసుకోవా? వాళ్ళ ఎంటుకలు మీ పాపం కళ్ళల్లోకి వస్తున్నాయి, ఎట్లా తీసుకుంటున్నాడు. సో అన్నం తినాలి, మళ్ళీ సిరిసిల్లకు డ్యూటీకి పోవాలి. ఇటు, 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 ఇటు. ఏం చేస్తున్నావు?
తులసమ్మ కాడ.
తులసమ్మ కాడ ఏం పెడుతున్నావు?
అగరబత్తి.
అగరబత్తి. ఓకే, ఇక పో. నువ్వేం చేస్తున్నావు? పొద్దున్న లేస్తే మాది లొల్లి లొల్లి ఉంటుంది, ఘోరమైన లొల్లి ఉంటుంది, ఘోరమైన లొల్లి. మనసంతా ఖరాబ్ అవుతుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఓ ఘోరంగా చేస్తారు, పిచ్చి కుక్కలకి చేస్తారు. ఇక గీడైతే ఇంకా ఘోరంగా చేస్తాడు. పుష్పరాజ్ అంట ఇషు, ఇషు, పుష్ప, పుష్పరాజ్ తగ్గేదేలే. నువ్వు పుష్పరాజ్ తగ్గేదేలే. నువ్వేమంటావు? తగ్గేదేలే. డ్యాన్స్ చెయ్యి. గిడు, గిడు, గిడు కూడా అంటాడు. పుష్పరాజ్ అన్న ఇషు, నిక్కు గిడు. నిహాద్.
పుష్ప తగ్గేదేలే.
సో గైస్, ఇగో గీడే, ఇగో గీడే, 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 ఇగో గీడే. మొత్తం అంత ఎట్లా వేసిండు, ఇగో. ఇల్లంతా ఎట్లా వేసిండు చూసినా? ఇగో గీడే, గీడే, గీడే. మళ్ళీ అటు వస్తాడు చూడు, నా దిక్కు. ఎటు వస్తాడు. రెండు గుర్తులు, రెండు గుర్తులు. ఏయ్, ఏం చేస్తున్నావు దొంగ? ఏయ్, ఏం తీస్తున్నావు గిట్టు గిట్టు? ఆధార్ కార్డు తీస్తున్నావా? ఏదా పోందా? ఎప్పుడు గులుగుడు గలుగుడే, ఎప్పుడు ఏడుసుడే. మారదు ఇది, మారతలేదు. ఎటు సంచి చేసుకుని ఎటు పోతుండు? ఎటు పోతున్నావురా నిహాన్? ఇడిచిపెట్టు, నువ్వు ఇడిచిపెట్టు, వాడు తీసుకోపోతున్నాడు.
వీడు సంచి పట్టుకున్నాడు. ఎటు పోతున్నావు? Bye bye. మీ తాత ఇంటికి పోతున్నావా? Okay bye. అరే ఎటు పోతున్నావురా?
ఎవరికి ఇచ్చినావు?
సో గైస్ ఇగో ఈడైతే ఇగో ఈడైతే ఇగో ఈడు.
మామ కొత్త చెప్పులు ఇస్తలే.
కొత్త చెప్పులు ఇస్తలేదా నీకు? ఏం కావాలి నీకు? కొత్త చెప్పులు కావాలా?
కొత్త చెప్పులే.
ఆ?
కొత్త చెప్పులు.
కొత్త చెప్పులు. అరే గిడేట పోతుండు ముల్లె ఎదుర్కొని. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడు, ఇగో ముల్లె ఎదుర్కొని అవతల పడుతుంది.
ఇంకా ముల్ల ముల్ల.
ఏమైందిరా?
అమ్మ.
ఎటు పోతున్నావు? ఎటు పోతున్నారు? ఎటు పోతున్నావు? ఇటురా.
కింద పడతాను.
సో ఇది పొద్దున నుంచి సాయంత్రం దాకా డైలీ వ్లాగ్ ఏమి ఉండదు. ఇగో లేచినాక ఇట్లుంటుంది మనంతా ఇల్లు. వాడు పోతుడు. నీకు పడతావు ఇట్రా, మెల్లది మెల్లది. చెప్పమ్మా. కొట్టిండా? నేను కొడతా తీ ఒక వాడోకి వానికి సురుకు పెడతావు. సురుకు పెట్టన్నారు నీకు, ఎందుకు కొట్టినవురా? ఉం? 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 ఏమో మేడం ఏం సపోర్ట్ చేస్తుంది? సబ్స్క్రైబ్ ఏమంటలేదు, ఏమంటది, పైసలు అయితే తీసుకుంటుందట బాగా. కానీ ఏం చెప్పది.
ఇంకా బియ్యం పట్ట మగ్గది ఉందా చూడు. ఉంటి. ఇవన్నీ కోసినాం.
కొత్త ఇగో కొత్త చెప్పులట ఈ మేడం, కొత్త చెప్పులట ఈ.
ఇద్దరిది నువ్వు ఆంగా లక్ష్మీదేవి.
సో గైస్ అందరికీ నమస్కారం. వీడియో అయిపోయింది. మా మేడం వీడియోలో ఏం మాట్లాడదట, ఏం మాట్లాడదట. ఇది ఫోన్ కూడా చక్కగా వాడది మాట్లాడినా కానీ ఇదేమో గిట్లా. వీడియో పైసలు వస్తే బాగా దొబ్బి జేబులు వేసుకుంటారట, బ్యాంకులో వేసుకుంటారట, కానీ వీడియోలు అయితే చెప్పదట. ఏం సంగతి? ఎప్పుడు మీ మరిది పెళ్ళి? ఆధార్ కార్డు తెల్లగా రాసుకున్నావా లేదా? ఆధార్ కార్డు లేదు రానియాడు వాళ్ళ మరిది. జర జాగ్రత్త మరి, ఆయన ఆధార్ కార్డు మర్చిపోయావు.
పడతావు.
ఇదే మనదే బండి. ఏ బండి మీద కూర్చుంటున్నాం. ఇలా వచ్చిన బండిని.
చేస్తున్నా.